అటెండెన్స్ తక్కువైతే స్కూల్లో ఏం చేస్తారు బాబు? ఎగ్జామినేషన్ రాయనివ్వరు, పాస్ అవ్వనివ్వరు. ఏమంటే నీకు నిన్నేమంటారు దాన్ని? అటెండెన్స్ తక్కువైతే ఏమంటారు? విత్హెల్డ్ అంటారు. విత్హెల్డ్ అని పాసే కానీ వీడు ప్రమోట్ చేసేదానికి లేదు సార్ ఏమి అని వానికి అటెండెన్స్ తక్కువయ్యా, అందుకు విత్హెల్డ్ వీడు అని అంటారు. అంటే అప్పుడు చెప్పాలా, ఏం చేయాలో సార్ మేము అంటే మెడికల్ సర్టిఫికేట్ తీసుకురాపో అంటాడు. మనకు మెడికల్ ఆఫీసర్ ఎవరో తెలుసా? ఎవరు మనకు మెడికల్ ఆఫీసర్? ఎవరు రమణ? ఎవరు కొత్తగా ఎవరినో చెప్తున్నాడు ఈ మనిషి అని. ఎవరు మనకు మెడికల్ ఆఫీసర్? యేసు ప్రభుల వారు. ఆయన వైద్యులకు పరమ వైద్యుడు. విత్హెల్డ్ అయిన కేసులన్నీ అటివి. నాయనా వైద్యుడా, ఏరా నీకు ఫలానా రోజు రోగం వచ్చి నిలిచిపోయినా రే నీ రోగాలన్నీ పనికిరానివి, నేను సర్టిఫికెట్ ఇచ్చే ప్రసక్తే లేదు అని ప్రభు అంటాడు. బాబు చెప్పురా మీ అమ్మకు, ఈ ముందు కూర్చొని కయ్యో కయ్యో అని అంటా ఉండే, ఇప్పుడు కుయ్యా కుయ్యా కూడా లేదు. దయచేసి గమనించాల్సింది, కాంత మనకు పది రూపాయలు ఎక్కువ వస్తే ఏం చేస్తామో తెలుసా? ఒక మాట వినండి. ఒక అమ్మకు బిడ్డ పుట్టింది. బిడ్డ పుడితే ఆమె నా బుజ్జి, నా కన్నా, నా రాజా, నా బంగారు దద్ద దద్ద, వాడు సీమిడి కాస్తానే అని. ఇంకో బిడ్డ పుట్టింది. అప్పుడు నా రాజా నా కన్నా పక్కకు పోయా. పక్కకు పోయి వాడు ఏడుస్తూ ఉండి ఎత్తుకొని అట్లా నా రాజా నా బుజ్జి, అది ఉయ్యాల్లో కయ్యో కయ్యో అంటుంది. రై దిగరా అని చెప్పి ఆటికి పరిగెత్తా అని వీడు మా మీరైనోరు రాజాబాయ కన్నాబాయ అంతే రే, నా దొర నా దొర, ఇది ఉయ్యాల్లోకి వచ్చేసా. అంటే మనకి ఏమీ లేనప్పుడు యేసు ప్రభుని ఒళ్ళో పెట్టుకుంటాం. నా తండ్రి, నా బంగారు, నా కొండ, నా దొర, నా ప్రభువ, నా దొర అని. కొంచెం చిల్లర ఒళ్ళేకి వచ్చింది అనుకో, అయ్యి నువ్వు పక్కకు వా అని చెప్పి నా చిల్లర, నా దొ నా వ్యాపారమా, నా సంపాదన, నా సేద్యమా, ఒళ్ళేకి ఈడు వచ్చినాడు యేసు ప్రభు. నాయన అంటే డే ఉండే అన్నా, ఒరే ఈరోజు మంగళవారం ప్రార్థన ఏ ఉండే అలా. దయచేసి గమనించాల్సింది, పూర్తిగా ప్రభు నీ ఒళ్ళో నుండి కిందికి దిగనే.
అది నీ ఒళ్ళో నుండి ప్రభువు రెడీ. రెండు ఎకరాలు వేసినారు సార్, ఇటుకొచ్చి చెప్తాడు నలభై క్రేట్లు అయినాయి సార్, బాగా రేటు ఉంది అని. పది రూపాయలు ఏడు మొద్దు మొఖము. దయచేసి వినాలి. మా వానికి క్రేట్లు లెక్క పెట్టుకుంటాడు. ఎన్ని రోజులు ఆబ్సెంట్ అయింది లెక్కలే, నెలలు నెలలు ఆబ్సెంట్. దయచేసి గమనించాల్సింది, దేవుణ్ణి పక్కకు పెడితే క్రేట్లో టమాటా కాయలు ఉండవు. ఇట్లా తారాడితే ఒట్టి చెయ్య తిరుగుతుంది. దయచేసి దేవుణ్ణి ఒడిలో నుండి కిందికి దించా దించా. కుర్చీలో ఒకరు చెప్పలే, కూడదు కూడదని నాకు చెప్తా ఉండారు. ఎవరు దించకూడదు, ఎవరు దించకూడదు. ఏం రా రాలేదంటే నా బామర్ది వచ్చిండే, అందుకు బిర్యానీ చేసుకుందామని ఉంటే ఆడ ఉండిపోతుంది సార్. బామ్మ దేవుడు వాడు బామ్మర్దే, దేవుడు వానికి నీకు పెడతాడు పెంట. బామర్ది నువ్వు కొట్టుకొని ఆసుపత్రుల దగ్గర నిలబడి ఉంటారు. దేవుణ్ణి ఎప్పుడు ఒళ్ళో నుండి కిందికి దించనే గట్టిగా రే చెప్పండి మొద్దు మొఖల్లారా, దేవుణ్ణి ఎప్పుడు ఒళ్ళో నుండి కిందికి దించకూడదు. ఆదివారం అంటే పరుగు పరుగున ప్రభు దగ్గరికి రావాల. శనివారం యవనస్తుల కూడికుంది, రారు. అదేం చేస్తా ఉంటూ అంటే చాలా దూరం సార్ మా ఇల్లు. అవునవును ఇల్లు దూరము, నరకం దగ్గర ఆటికి పో. దూరం అని అనకూడదు. వాక్యం కోసం శనివారమైనా ఆదివారమైనా ఏ వారమైనా పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున. ఎవరు నేనా? మీరు చెప్పండి. నేను పరుగు పరుగున అని వదిలిపెడితే రావాలి రావాలి అని ఇద్దరు చెప్తారు నాకు. నేను వచ్చాడు కాసుకో ఉంటాను, మీరు రావాలి. దేవుని అశ్రద్ధ చేయనే, దేవుని అశ్రద్ధ చేయనే చేయకూడదు. ఎందుకంటే యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. ఎన్ని నెలలు అయిపోయినాయి?
ఎనిమిది నెలలు ముగుస్తూ ఉన్నాయి. ఏదైనా మీరు గొప్ప కార్యం చూశారా? నేను చాలా చూసిన, దేవుడు చేసిన గొప్ప కార్యాలు చూస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం. మీలో కూడా కొంతమంది గొప్ప కార్యాలు చూస్తూ ఉన్నారు. గొప్ప కార్యాలు నా జీవితంలో చేయాలంటే గొప్ప కార్యాలు చేసే ప్రభుని నేను వదిలిపెట్టకూడదు. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన, ప్రతి శనివారం యవనస్తుల కూడిక, ప్రతి ఆదివారం ఆరాధన. పరుగు పరుగున రావాలి. నీతో పాటు మీ కుటుంబం అంతా రావాలి. హల్లెలూయా. ఎంత నష్టమన్నా జరగని దేవుని సన్నిధానంలో వచ్చి పడిపోతే ఆ నష్టాన్ని దేవుడు ఒక్క రోజున, ఒకే రోజున కుమ్మరిస్తాడాయన. ఒకే రోజున కుమ్మరిస్తాడాయన. ప్రభు ప్రభు నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Praise the Lord. ఒకసారి నేను ఒక అయ్యని అడిగిన, ప్రార్థనకు రావు ఏంది నువ్వు అంటే, ఏడన్నా కాళ్ళు భలే లాగుతూ ఉంటాయి అని. మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు అంటే, పెళ్ళి కదన్నా. పెండ్లి అయితే కాళ్ళు లాగవా? పెండ్లికి కాలు లాగవు. పెండ్లి తర్వాత ఏముంది? బిర్యానీ ఏముంది? కాళ్ళు లాగినా ఈడ్చుకొని వచ్చేస్తాం. ఎందుకు? బిర్యానీ కోసం. దయచేసి తిండి కొరకు కాక ఆ తిండిని ప్రసాదించే దేవుని కొరకు మన కాళ్ళు పరిగెత్తాలి. హల్లెలూయా. నాకు ఈ పని ఉంది, ఆ పని ఉంది అని చెప్పొద్దు. ఆ పని ఇచ్చిన దేవుడి కోసం పరిగెత్తుకుంటూ రావాలి. లేదా పనే పక్కకు పెడతాడు. పని పక్కకు పెట్టిన తర్వాత, sir which a job you are doing? Just I'm doing bekar job. Education ఎంత సార్? Nothing education. Interview ఎక్కడ జరిగింది సార్? No interview. ఎవరు నిన్ను సెలెక్ట్ చేశారు సార్? మా గ్రాండ్ ఫాదర్ సాతాన్. మీకు అర్థమైందా? మా తాత సాతాను బేకారు ఉద్యోగం ఇచ్చినాడు, చేసుకుంటా ఉంటాను. చాలామంది ఖాళీగా కొంపల కాడ పడి ఉంటారు. శుక్రవారం ప్రార్థన, ఉపవాస ప్రార్థన పది నుండి పన్నెండు వరకు మా భార్య నడిపిస్తారు. ప్రార్థన చేసుకొని వెళ్ళొచ్చు. దయచేసి ప్రతి శుక్రవారం పది నుండి పన్నెండు వరకు. హల్లెలూయా.